ప్రజాస్వామ్యంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వయస్సు వారందరూ తమ ఓటును నమోదు చేసుకోవాలని ఎంఆర్ఓ వెంకటేశ్వర్లు అన్నారు. పద్నాలుగవ జాతీయ ఓటర్ దినోత్సవ సందర్భంగా జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ కేంద్రంలో ఆర్డీఓ వాసం రామ్మూర్తి ఆధ్వర్యంలో ఎంఆర్ఓ కార్యాలయం నుండి శివాజీ విగ్రహం వరకు ర్యాలీతో వెళ్లి మానవహారం నిర్వహించి ఓటు విలువను, ప్రాముఖ్యతను తెలియజేస్తూ రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా నవంబర్ ఒకటి తేదీ రెండు వేల ఇరవై వరకు డిగ్రీ పూర్తి చేసిన వారు ఓటు నమోదు చేసుకోవాలని కోరుతూ ఓటు నమోదు కార్యక్రమము చాలా ముఖ్యమైన అంశమన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది, ఎస్ఐ నాగరాజు, వివిధ నాయకులు, యువత తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం పద్నాలుగవ జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకుంటున్నాం. భారత ఎన్నికల కమిషన్ వారి ఆదేశాల మేరకు మరి ప్రజాస్వామ్యంలో ఓటు యొక్క విలువను, ఓటు యొక్క ప్రాముఖ్యతను తెలియజేయడానికి, ఓటర్లలో అవగాహన పెంపొందించడానికి ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవం యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఓటర్ల జాబితా అనేది మరి పటిష్టంగా ఉన్నప్పుడే ప్రజాస్వామ్యం పునాది ఉంటుంది. మరి ఓటర్ల జాబితా ఇప్పుడు సవరణ మనకు ఎస్ఎస్ఆర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ నడుస్తుంది. అందులో భాగంగా మరి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాటికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారందరినీ కూడా మనం ఓటర్లుగా చేర్చుకునే కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఎమ్మెల్సీ ఓటర్లకు సంబంధించి కూడా మరి ఓటర్ల నమోదు ప్రక్రియ కొనసాగుతుంది. అది మరి రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో పట్టభద్రులందరూ కూడా అంటే రెండు వేల ఇరవై నవంబర్ ఒకటి నాటికి మరి డిగ్రీ పాస్ అయి ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మరి ఓటుగా ఓటర్గా నమోదు చేసుకొని గతంలో ఎమ్మెల్సీ ఓటు వేసినా కూడా మళ్ళీ ప్రతిదీ ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంది. చాలామంది మరి గతంలో ఓటు వేసినాం కాబట్టి నాకు ఓటు ఉంటుంది అని మళ్ళీ ఆ అపోహ వద్దు. ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఫ్రెష్గా ఓటుగా ఓటర్గా నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఓటర్ నమోదు కొరకు మరి దీనికి సపరేట్ ఫామ్ ఎయిటీన్ అనేది ఒకటి ఉంటుంది. దాంతోపాటుగా మరి డిగ్రీ పాస్ అయినటువంటి ప్రొవిజనల్ సర్టిఫికేట్ కానీ, కాన్వకేషన్ కానీ, అదేవిధంగా దాంతోపాటు ఓటర్ ఐడి మరియు మరి ఆధార్ కార్డు కూడా జత చేయాల్సి ఉంటుంది. ఒక ఫోటో, పాస్పోర్ట్ ఫోటో కూడా జత చేసి మరి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఆఫ్లైన్లో కూడా మా కార్యాలయంలో దరఖాస్తులు కూడా నింపి పూర్తి చేసి ఇవ్వవచ్చు.